ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 41వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. కుర్ర కుర్ర యంచు కూకొని బెత్తమ్ము రాణి చేతికిచ్చి వాణి ఓలే గద్దె చెప్పు తీరు ఘనమురా గోవింద. కుర్ర కుర్ర యంచు కూకొని బెత్తమ్ము, కుర్ర కుర్ర యంచు కూకొని బెత్తమ్ము రాణి చేతికిచ్చి వాణి ఓలే గద్దె చెప్పు తీరు ఘనమురా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, నారాయణ వనములో నడయాడుతూ ఉన్న పద్మావతీదేవి అమ్మవారిని కలుసుకునేందుకు విపరీతమైన ప్రేమను పెంచుకొని ఆ రకంగా చక్కగా కొప్పు జుట్టి కోక గోచిగా పెట్టి నుదుట బొట్టు పెట్టి ఆ రకంగా వెదురు బుట్ట చంకనెట్టి గద్దెసాని వైతివే గోవిందా. కుర్ర కుర్ర ఎంచు కూకొని బెత్తమ్ము రాణి చేతికిచ్చి వాని ఓలే సాక్షాత్తు సరస్వతీదేవి మూర్తీభవించిన శారదాంబలాగా కూర్చొని గద్దెసాని రూపములో గద్దె చెప్పు తీరు ఘనమురా గోవింద. ఎంత ఘనంగా చెబుతివో అమ్మవారిని ఆ రకంగా ఆకట్టుకునే వాక్కులతో మృదు మధురమైన అమ్మ మనసును దోచుకొని అమ్మ హృదయములో స్థానం సంపాదించుకునేందుకు గద్దెసాని రూపములో నారాయణ వనానికి వెళ్ళి ఆ ఆకాశరాజు ధరణీదేవి పుణ్య దంపతుల యొక్క పుత్రికా రత్నమైన ఆ సుందరాంగి శోభనాంగి ఆ వనవిహారమందు నిన్ను కాంచిన సమయాన అది విపరీతమైన వలపు బాధ హెచ్చగా నీవు ఆ రకంగా గద్దెసాని రూపములో గద్దె చెప్పి అట్లా దగ్గరయ్యి చివరికి ఆ రకంగా శ్రీ పద్మావతీదేవి శ్రీనివాస, శ్రీనివాస పద్మావతి దేవి కళ్యాణం ఆ రకంగా ఎంత చక్కగా జరిపించుకుంటివో, ఆ రకంగా శ్రీనివాస పద్మావతి దంపతులు ఆ రకంగా సప్తగిరులలో శ్రీనివాస గోవిందుడుగా నీవు, తిరుచానూరు వాసిగా అమ్మవారు కొలువుదీరి మంగళకరమైన పుష్పమాలికలతో నిత్యము పూజలు అందుకుంటున్న భూనివాస, మహిమలెన్నో చూపే మాధవ గోవిందుడవు నీవు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.